మత్తైసు వార్త ఇరవై ఒకటవ అధ్యాయము తరువాత ఎరుషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బెచ్చగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును వాటిని విప్పి నా యుద్ధకు తోలుకొని రండి ఎవడైనను మీతో ఏమైనాను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను అదేమనగా ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సియోను కుమారితో చెప్పుడి అనునది శిష్యులు వెళ్ళి యేసు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను జన సమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము ప్రభువు పేరిట వచ్చువాడు స్థుతింపబడునుగాక సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి ఆయన ఎరుషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను జనసమూహము సమూహము ఈయన గలీలయలోని నగరేతువాడగ ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారు నందరిని వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడియున్నది అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేవారనెను గ్రుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడి వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు వినుచున్నాను బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసివి అనుమాట మీరెన్నడునూ చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణము నుండి బయలుదేరి బేతనీయకు వెళ్ళి అక్కడ బస చేసెను ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీయూ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపుకాయకుందువుగాక అని చెప్పెను తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయేనని చెప్పుకొనరి అందుకు యేసు మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని మాత్రమే కాదు ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడువుగా కానీ చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను ఆయన దేవాలయములోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యుద్ధకు వచ్చి ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు ఈ అధికారం ఎవడు నీకిచ్చెనని అడుగగా ఏసు నేనును మిమ్మునొక మాట అడుగుదును అది మీరు నాతో చెప్పిన ఎడల నేనును ఏ అధికారము వలన ఈ కార్యములు చేయుచున్నాను అది మీతో చెప్పుదును యోహాను ఇచ్చిన బాప్ ీష్మూ ఎక్కడ నుండి కలిగినది పరలోకము నుండి కలిగినదా మనుష్యుల నుండి కలిగినదా అని వారిని అడిగను వారు మనము పరలోకము నుండి అని చెప్పి ఆయన అలాగైతే మీరెందుకు అతని నమ్మలేదని మనల నడుగును మనుష్యుల వలననని చెప్పితిమా జనులకు భయపడుచున్నాము అందరూ యోహానును ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసునకు ఉత్తరమిచ్చిరి అందుకాయన ఏ అధికారము వలన ఈ కార్యములు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను మీకేమి తోచుచున్నది ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి అతడు మొదటివాణి వద్దకు వచ్చి కుమారుడా నేడు పోయి తోటలో పనిచేయుమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చెను కానీ పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను అతడు రెండవ వాణి వద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోదు పోదునెను కానీ పోలేదు ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ప్రకారము చేసిన వాడని వారిని అడిగాను అందుకు వారు మొదటివాడే అనిరి యేసు సుంకరులను వేష్యలును మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చెను మీరతని నమ్మలేదు అయితే సుంకరులను వేష్యలును అతనిని నమ్మిరి మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపడకపోతిరి మరి ఒక ఉపమానము వినుడి ఇంటి యజమానుడొకడుండెను అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ వేయించి అందులో ద్రాక్షాల తొట్టి తోలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గుత్తాకిచ్చి దేశాంతరము పోయాను పండ్లు కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసుల నంపగా ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి ఒకని చంపిరి మరి యొకని మీద రాళ్ళు రువ్విరి మరలా అతడు మునిపటి కంటే ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి తుదకు నా కుమారుని సన్మానించెదరనుకొని తన కుమారుని వారి వద్దకు పంపెను అయినను ఆ కాపులు కుమారుని చూచి ఇతడు వారసుడు ఇతనిని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందము రండని తమలో తాము చెప్పుకొని అతని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపట పడవేసి చంపిరి కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చి నప్పుడు ఆ కాపులనేమి చేయునెను అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలములయందు తనకు పండ్లను చెల్లించునట్టి ఇతర కాపులకు ఆ తోట గుత్తాకిచ్చునని ఆయనతో చెప్పిరి మరియు యేసు వారిని చూచి ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయేను ఇది ప్రభువు వలననే కలిగెను ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనుమాట మీరు లేఖనములలో ఎన్నడును చదవలేదా కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనుల మీతో చెప్పుచున్నాను మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును కానీ అది ఎవని మీద పడునో వానిని నలిచేయునెను ప్రధాన యాజకులను పరిసయులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ్మును గూర్చియే చెప్పెనని గ్రహించి ఆయనను పట్టుకొన సమయము చూచుచుండిరి కానీ జనులందరూ ఆయనను ప్రవక్తయని ఎంచిరి గనుక వారికి భయపడిరి